నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome back to Devi kitchen. Today మన రెసిపీ వచ్చేసి ఈ దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజు అమ్మవారికి సమర్పించే నైవేద్యంగా సమర్పించే అల్లంగారెలు అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఈ అల్లంగారెల్లోని చక్కగా మనకి అల్లం ముక్కలు అక్కడ పక్క పంటికి తగులుతూ కమ్మగా అయితే ఉంటాయి. అలాగే మనకు ఫ్లఫీగా రావాలన్నా, ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా రావాలన్నా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మన వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు మినపప్పు అయితే తీసుకున్నాను. నేను ఇలా పట్టుతో ఉన్న మినపప్పు తీసుకున్నాను. నాకు ఇది అవైలబుల్గా ఉందని నేను ఇది తీసుకున్నాను. మీ దగ్గర మినపగుళ్ళు ఉంటే మీరు మినపగుళ్ళు అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇలా 1 కప్ అయితే తీసుకోండి. తీసుకుని దీన్ని చక్కగా వాష్ చేసి ఒక 4 అవర్స్ పాటు వాటర్ వేసి నానబెట్టండి. ఇలా 4 గంటల తర్వాత నేను వాటర్ వేసి నానబెట్టిన తర్వాత 4 గంటల తర్వాత చూపిస్తున్నాను. మనకి పప్పు చక్కగా నానింది. ఒక 4 గంటల పాటైనా మ్యాక్సిమం నానాలి. అలా నానిపోయిన పప్పుని చక్కగా నీట్గా వాష్ చేసుకుని తెచ్చుకున్నాను చూడండి. ఇలా వాష్ చేసుకున్నాను. ఇందులో వాటర్ ఏమీ లేకుండా వాటర్ అంతా తీసేసాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ మినపప్పుని ఈ మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక టీ గ్లాస్ అంత వాటర్ అప్పుడప్పుడు మధ్య మధ్యలో పోస్తూ ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి అలా మిక్సీ పట్టకుండా మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ పడితే మనకి పిండి తేలికపడి ఫ్లఫీగా వస్తుందన్నమాట. అలాగే మనకి పిండి అనేది మెత్తగా ఉండాలి, సాఫ్ట్గా, గట్టిగా కూడా ఉండాలి. లూజ్ కన్సిస్టెన్సీ వచ్చిందంటే మాత్రం మనకి గారెలు వేయడానికి అస్సలు ఆ షేప్ అనేది రాదనమాట. చూడండి, ఇలా కొద్దిగా గట్టిగా ఉండాలి. మనం స్పూన్తో వేస్తే ముద్ద కింద పడాలన్నమాట. ఆ టైప్ కింద ఉండాలి. నేను ఇక్కడ టీ గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఈ టీ గ్లాస్తో టీ గ్లాస్ వాటర్ అయితే నేను మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ పిండి మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి అయితే నేను తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత మీకు ఒకవేళ పిండి లూజ్ కన్సిస్టెన్సీ గట్రా వచ్చింది అని అనిపిస్తే మాత్రం మీరు అందులో కొద్దిగా ఇడ్లీ రవ్వ యాడ్ చేసుకున్నా సరే మీరు గారెలు వేసుకోవచ్చు. ఇది ఒక చిన్న టిప్ అనమాట. లూజ్ కన్సిస్టెన్సీ వస్తేనే యాడ్ చేసుకోండి. ఇందులో నేను మెయిన్ ఇంగ్రీడియంట్ మన అల్లం కాబట్టి అల్లం అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. సన్నగా ఇలా చాప్ చేసుకుని వేసుకున్నాను. అలాగే రెసిపీకి సరిపడా కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మనం అల్లం గారెలని ఎందుకైతే పేరు వచ్చిందో ఇందులో ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ అల్లం తురుము మాత్రమే యాడ్ చేసి మనం ఈ గారెలు అనేవి చేసుకుంటే మనకు పంటికి అక్కడక్కడ అల్లం ముక్కలు తగులుతూ కమ్మగా అల్లం ఫ్లేవర్ అనేది తెలుస్తూ చాలా ఫ్లఫీగా సాఫ్ట్గా ఉంటాయన్నమాట గారెలు. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు బీట్ చేస్తూ ఇలా ఒక 5 నిమిషాల పాటు బీట్ చేయండి. అప్పుడు పిండి తేలికపడి మనకి గారెలు అనేవి ఫ్లఫీగా వస్తాయి. ఇలా నేను పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకుని అది కూడా పక్కన పెట్టుకున్నాను. మనం ఎందుకంటే హ్యాండ్ అందులో డిప్ చేసుకుంటూ గారెలు వేసుకుంటాం. అలాగే స్టవ్ మీద ఆయిల్ కూడా హీట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు మనం చేతిని వాటర్లో డిప్ చేసి ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకుని ఇలా ముద్ద కింద చేసుకుని మీరు వేయగలిగితే ఒక చేత్తోనే హోల్ పెట్టి వేసేయచ్చు. లేదంటే ఇలా ఒక ఆకు తీసుకుని ఆకుని నీట్గా శుభ్రంగా వాటర్తో తుడిసేసి పిండి ముద్దని దాని మీద పెట్టి మళ్ళీ మన వేలిని వాటర్లో డిప్ చేసి హోల్ పెడితే ఈజీగా అవుతుంది. ఇప్పుడు అది మన చేతిలోకి టర్న్ చేసుకుని హీట్ అయ్యి ఉన్న ఆయిల్లోకి జాగ్రత్తగా వేసేయడమే. అంతే అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం గారెలు అయితే ఇలా రెడీ చేసుకోవాలి. నేను రెండో గారి వేసేటప్పుడు అది ఒక చేతితోనే వేసేసాను. ఇలా వేసిన తర్వాత ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా మొత్తం గారెలన్నీ వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుని మొత్తం గారెలన్నీ నేను రెడీ చేసి పెట్టేసుకుంటాను. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం గారెలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అవసరమైతే ఈ వీడియో షేర్ చేయండి. అలాగే మీరు ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe. చూస్తున్నారు కదా, అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం గారెలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. Thanks for watching.